సజీవ వాక్యం దినదినం అనుదినం. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడును లజ్జింపకపోవును. కీర్తనలు ముప్పై నాలుగు ఐదవ చరణం. ఈ మాటలను బట్టి భక్తుడు దేవుని మీద నమ్మకంతో ఆయన వైపు చూసేవారు చీకటిలో ఉన్న వారికి వెలుగు పుట్టించగలడని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ విషయం అర్థం చేసుకుంటకు ఒక సందర్భాన్ని చూద్దాం. రూతు గ్రంథం మొదటి అధ్యాయం ప్రకారం బెత్లెహేములో ఎలీమెలెకు అను ఒక మనుషుడు కాపురం ఉండేవాడు. అతని భార్య పేరు నయోమి. అతనికి ఇద్దరు కుమారులు మహ్లోను, కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు బెత్లెహేము నుండి మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురమున్నారు. ఎందుకంటే న్యాయాధిపతులు ఏలుతున్న కాలంలో బెత్లెహేములో అతి భయంకరమైన కరువు వచ్చింది. కనుక బెత్లెహేము నుండి తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని మోయాబు దేశమునకు కాపురముండుటకు వెళ్ళారు. ప్రజలు తమ ఇల్లు స్థిరాస్తులను వదిలి వేరే దేశానికి వెళ్ళిపోయారంటే అది ఎంత దుర్భరమైన కరువై ఉండాలి. ఈ కరువుకు కారణమేమిటో మనకు తెలియదు. కానీ న్యాయాధిపతుల కాలంలో ప్రజలు తరచుగా దేవుణ్ణి వదిలిపెట్టి ఆయన ఆజ్ఞలను మీరి తిరిగేవారు. అక్కడకు వెళ్ళిన తరువాత నయోమి భర్త ఎలీమెలెకు చనిపోయాడు. తరువాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను అక్కడే ఉండిపోయారు. ఆమె కుమారులు ఓర్పా, రూతు అనే మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకున్నారు. వారు ఇంచుమించు పది సంవత్సరములు అక్కడ నివసించిన తరువాత మహ్లోను, కిల్యోనను ఇద్దరు కుమారులు చనిపోయారు. కాగా ఆ స్త్రీ తాను కనిన ఇద్దరు కుమారులను తన పెనిమిటియు లేనిదైపోయింది. బెత్లెహేములో కరువు పోయిందని దేవుడు కనికరించాడని విని మోయాబును విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె ఇద్దరు కోడళ్లను ప్రయాణమై వెళ్ళారు. కానీ రూతు మాత్రమే నయోమిని వెంబడించింది. వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు గుంపు కూడి వచ్చి, ఈమె నయోమి గదా అని అనుకొనుచుండగా ఆమె, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖం కలుగజేశాడు, కనుక నన్ను నయోమి అనక మారా అని పిలవమని జవాబిచ్చింది. నయోమి అను ఈ హీబ్రూ పేరుకు మనోహరం అని అర్థం. కానీ ఆమె జీవితం చేదైపోయిందని ఆమె చెప్పుకొస్తుంది. అవును, ఆమె జీవితంలో ఇప్పుడు సంతోషం లేదు, అంధకారమయమైపోయింది.
సమస్తాన్ని కోల్పోయింది, ఏది మిగిలి లేదు. ఎప్పుడైతే వారు తిరిగి దేవుని సంబంధమైన ప్రాంతానికి చేరుకున్నప్పుడు వారి జీవితాన్ని మార్చటానికి బోయజు అనే వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేశాడు. అవును, మన జీవితం అంధకారమైపోయిన నిరీక్షణ లేని సమయమైన నీవు దేవుని తట్టు తిరిగి ఆయన దరికి చేరగలిగితే నీ జీవితాన్ని కూడా వెలిగి